తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. ఉవ్వెత్తున ఎగసింది ఉష్ణ రక్త ప్రవాహం, స్వాభిమాన సమరంలో జాగృత జన సమూహం,
తల్లిదండ్రులకు రెండు వందల
సమానత్వ విలువ కొరకు సాగించిన పయనం, స్వరాష్ట్ర సాధన కోసం సంధించిన సమరం, ఆంధ్ర వలస పాలనకు అది అంతిమ చరణం.
తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేశారు.
చీకటి తెరలను చీల్చిన తొలి వేకువ కిరణం, ఆ ఉదయంలో ధ్వనించును, ఆ ఉదయంలో ధ్వనించును జయశంకరు హృదయం, జయశంకరు హృదయం. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.
గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు కాకతీయ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ గా, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు అదే యూనివర్సిటీకి ఉపకులపతిగా పనిచేశారు. అధ్యాపకుడిగా ఆయన ఎంతో మందికి మార్గనిర్దేశం చేశారు. వృత్తి పట్ల నిబద్ధతను, తెలంగాణ ఉద్యమం పట్ల చిత్తశుద్ధి చేశారు. సికేఎం కళాశాల అంటేనే జిల్లాలో విప్లవ విద్యార్థిలో అధ్యాపకులుగా వ్యవహరించారు. ఎమర్జెన్సీ గడ్డు రోజులో ఆయన కళాశాలను నడిపి ఎంతో మంది విద్యార్థుల్ని, అధ్యాపకుల్ని ఆయన నిర్బంధం నుండి కాపాడారు. ఆయన అధ్యాపకుడిగా హన్మకొండలోని మల్టీపర్పస్ స్కూల్లో మొదట తెలుగు బోధించారు. ఒక అధ్యాపకుడిని అధ్యాపకుడే తన విద్యార్థిని గుర్తు పెట్టుకుని పేరు పెట్టి పిలవటం ఒక జయశంకర్ కే సాధ్యం. జయశంకర్ సార్ విద్యార్థుల్లో sir N Lingamurthy, professor Kurapati Venkatanarayana, professor K Sitaramarao తదితరులు అనేక మందికి ఆదర్శ గురువు జయశంకర్ సార్. రాష్ట్రాల విలీనాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థి నాయకుడిగా ఆయన పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫజల్ అలీ కమిషన్ కు నివేదిక ఇచ్చారు. కేసీఆర్ కు సలహాదారుగా, మార్గదర్శిగా తోడ్పాటు అందించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతపై ఆయన పుస్తకాలు రాశారు. తెలంగాణలోనే కాకుండా దేశంలోని ఇతర ప్రాంతాల్లో, విదేశాల్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గురించి ప్రసంగాలు చేశారు. జయశంకర్ తన ఆస్తిని, జీవితాన్ని దేశాల్లో తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన, తెలంగాణ ఉద్యమాన్ని గల్లీ నుండి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుండి అమెరికా చేసిన తెలంగాణ కోణంలోనే నిత్యం ఆలోచించి ఆచరించే మహానీయుడు. తెలంగాణ డిమాండ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి సునిశ్చితంగా అధ్యయనం చేస్తూ, విశ్లేషిస్తూ ప్రతిరోజు రచనలు చేశాడు. తెలంగాణలోని ప్రతి పల్లె ఆయన మాటతో పోరాట గుప్తా అందుకుంది. ఆయన తిరగని ప్రాంతం అంటూ లేదు. తెలంగాణ విషయంలో ఆయన చెప్పని సత్యం లేదు. జాతీయ, అంతర్జాతీయ వేదికల మీద, విశ్వవిద్యాలయాల పరిశోధనా సంస్థల సభలో, సమావేశాల్లో తెలంగాణ రణ నినాదాన్ని వినిపించిన పోరాటశీలి. ఉస్మానియా విద్యార్థుల గురించి ఉస్మానియాను తలుచుకుంటే తెలంగాణ వాడినయ్యేందుకు గర్వంతో ఛాతీ ఉబ్బుతుంది. ఎన్నెన్ని పోరాటాలకు, ఆరాటాలకు అది వేదికైంది. అందరికీ ఉస్మానియా యూనివర్సిటీ అంటే చెట్లు కనిపిస్తాయి. కానీ మొన్నటికి మొన్న తెలంగాణ కోసం అమరులైన అనేక మంది విద్యార్థులు ఆ చెట్ల సాక్షిగా నాకు కళ్ళ ముందే. నాయకులకు వాళ్ళ ఉసురు తగలకుండా పోతుందా? తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర కాంక్ష గురించి మా వనరులు మాకున్నాయి, మా వనరులపై మాకు అధికారం కావాలి, యాచక లేదు. అదే ఉస్మానియాలో డిసెంబర్ తొమ్మిది ప్రకటన తర్వాత పిల్లలు జరుపుకున్న సంబరం నా జీవితంలో మర్చిపోలేని గొప్ప జ్ఞాపకం. కానీ వారి భవిష్యత్ కలలతో మా తెలంగాణ మాకు కావాలి అనేవారు. ఆయన ఎన్నో రచనలు కూడా చేశారు. తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్. తెలంగాణలో ఏం
తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. ఉవ్వెత్తున ఎగసింది ఉష్ణ రక్త ప్రవాహం. మా యుద్ధ జ్వలనం నీవే నీవే, మా నిత్య స్మరణం నీవే నీవే, మా దారి దీపం నీవే నీవే, మా జ్ఞాన సూత్రం నీవే నీవే.